అందరికీ వందనాలండి. ఈరోజు దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాం. ఇస్రాయేలీలు ఐగుప్తు దేశానికి బానిసలుగా మారిపోయారు, దాసులుగా మారిపోయారు. యోసేపు గారి కాలంలో ఇస్రాయేలీలు ఐగుప్తు దేశానికి వెళ్ళారు. వారికి యోసేపు గారు చేసిన ఏర్పాట్లను బట్టి, కొన్ని సౌకర్యాలను ఏర్పాటు చేయడం బట్టి అక్కడ ఉండిపోయారు. ఉండిపోయిన వీరు 70 ఇంచుమించుగా 70-80 మంది వెళ్ళిన వీరు 6 లక్షల మంది మరి కాల్బలంగా మారిపోయారు. ఎప్పుడైతే వీరు జనం విస్తరిస్తుందో, జనసంఖ్య విస్తరిస్తుందో, ఆ దేశపు వారు వారి యందు అసూయపడ్డారు. ఇదంతా కూడా మరి ఆదికాండం 15 అధ్యాయము 13 వచనం ప్రకారంగా జరుగుతుంది. ఇది అబ్రహాం గారి కాలంలో ఇచ్చిన ప్రవచనం. నేను చదువుతాను, ఒకసారి జాగ్రత్తగా ఆలకించండి. 15 అధ్యాయం ఆదికాండం 13 వచనం. ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా ఉందురు. వారు 400 ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు. వీరు ఎవరికి దాసులవుదురో ఆ జనమునకు నేనే తీర్పు తీర్చిదనని దేవుడు చెప్పాడు. అయితే అబ్రహాం గారితో దేవుడు చెప్పిన మాట ప్రకారంగా ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉండిపోవాల్సి వచ్చింది. వారు ఆ దేశంలో పరదేశులుగాను దాసులుగాను ఉండిపోయారు. వీరు ఎంతకాలం ఉన్నారంటే 430 సంవత్సరాల పాటు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉండిపోయారు. వీరు దాసులుగా ఉన్నారు, వీరు వెట్టి చాకిరీ పనులు చేస్తున్నారు. వెట్టి చాకిరీ పనులు చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారంటే ఆ దేశపు రాజు కానీ ఆ దేశపు ప్రజలు కానీ వీరి యందు అసూయపడ్డారు. వీరు ఎక్కువ జనంగా విస్తరిస్తున్నారని. వారి సంతానాన్ని నియంత్రించడానికి ఐగుప్తు రాజు ఫరో కొన్ని ప్రయత్నాలు చేశాడు, అవి కూడా ఫలించలేదు. అయితే ఆ కాలంలోనే ఐగుప్తు రాజు ఫరో ఈ సంతానాన్ని అభివృద్ధి చెందకుండా చేద్దామని చేస్తున్న ఆ ప్రయత్నాల్లో ఆ కాలంలో ఒక వ్యక్తి పుట్టాడు. నిర్గమకాండము 2వ అధ్యాయం చదువుతాను 1వ వచనం. లేవి వంశస్థులు ఒకడు వెళ్ళి లేవి కుమార్తెను వివాహం చేసుకొనెను. ఆ స్త్రీ గర్భవతి అయి కుమారుని కని వాడు సుందరుడై ఉండుట చూచి 3 నెలలు వానిని దాచెను. లేవి వంశంలో ఒక బిడ్డ పుట్టాడు, అతను సుందరుడై ఉన్నాడు. ఈ వ్యక్తి మరి తన తల్లి ఆ వ్యక్తిని దాచలేకపోయింది. 3 నెలల తర్వాత ఆ వ్యక్తిని దాచలేకపోయింది. ఇలా దాచలేకపోతున్న ఈ బిడ్డని, దాచలేకపోతున్న వ్యక్తిని ఒక జమ్ముపెట్టులో పెట్టి జమ్ముపెట్టులో నుంచి నదిలోకి విడిచిపెట్టేసింది తన తల్లి. తన తల్లి విడిచిపెట్టేయగా మరి ఆ జమ్ముపెట్టులో నదిలో ఉన్న ఆ బాలుని చూసి ఫరో కుమార్తె స్నానానికి వెళ్ళి తాను ఆ బిడ్డను తీసుకొచ్చి పెంచింది. అప్పుడు ఆ వ్యక్తికి, ఆ బిడ్డకే ఆమె ఒక పేరు పెట్టింది. నీళ్ళలో నుంచి ఇతను తీయబడ్డాడు కాబట్టి ఇతని పేరు మోషే అని, తాను నీళ్ళలో నుంచి పైకి వచ్చిన వాడిగా ఆ పేరుని అక్కడ ఆమె పెట్టింది. ఐగుప్తి రాజైన ఫరో యొక్క కుమార్తె, ఈమె ఆధీనంలో మోషే గారు పెరుగుతున్నారు. మోషే గారు సకల విద్యలు నేర్చుకున్నాడు. అన్ని విద్యలు నేర్పించింది తన తల్లి. అయితే ఒకసారి ఒక సమయంలో తాను దేశ సంచారానికి వెళ్ళాడు. ఆ దేశ సంచారానికి వెళ్ళి తాను ఇద్దరు పోట్లాడుకోవడం చూసి, అదే ఇద్దరు ఎవరంటే ఒక ఐగుప్తీయుడు, ఒకడేమో ఇశ్రాయేలీయుడు. ఇశ్రాయేలుని కాపాడి ఐగుప్తీయుని చంపేశాడు. ఆ విషయం తెల్లవారి మళ్ళీ దేశ సంచారంలో భాగంగా తెల్లవారి మళ్ళీ అతను వెళ్తుండగా ఇద్దరు ఇశ్రాయేలీలు పోట్లాడుకుంటుంటే మీరు పోట్లాడుకోవద్దు అని వారిని అన్నందుకు, నీవు నిన్న చంపిన వానిలా నన్ను చంపుతావా అని మాట్లాడేసరికి ఈ వ్యక్తి భయపడిపోయాడు. మోషే అన్న ఈ నాయకుడు భయపడిపోయాడు. భయపడిపోయి ఇతను మిద్యాను అరణ్యానికి పారిపోయాడు. మిద్యానులో మరి ఒక వ్యక్తి మందన కాస్తూ తన కుమార్తెని పెళ్లి చేసుకుని అక్కడ ఇద్దరు పిల్లల్ని కని 80 సంవత్సరాల వయసు వచ్చేంత వరకు అక్కడే ఉండిపోయాడు. 80 సంవత్సరాల వయసులో దేవుడు సీనాయి పర్వతం మీద తన ప్రత్యక్షతను అనుగ్రహించాడు మండుతున్న పొద ద్వారా. ఎప్పుడైతే మండుతున్న పొదలో దేవుడు మాట్లాడాడో ఐగుప్తికి తిరిగి మిద్యాను అరణ్యం నుంచి మోషే గారు వచ్చారు. మోషే గారు అహరోను గారు వచ్చారు. వచ్చిన తర్వాత ఇశ్రాయేల్ మధ్యలో ఐగుప్తీల మధ్యలో ఆయన కొన్ని సూచక్రియలు చేశాడు దేవుని సహాయం ద్వారా. ఇప్పుడు ఇశ్రాయేలీల్ని పంపడానికి ఇష్టం లేకుండానే గత్యంతరం లేక పంపించాడు ఫరో గారు. ఫరో పంపించాడు, మోషే నడిపిస్తున్నాడు. ఇప్పుడు మోషే 6 లక్షల కాల్బలానికి నాయకుడు. ఎక్కడికి నడిపించే నాయకుడైనా అంటే బానిసత్వంలో నుంచి ఇశ్రాయేలీల్ని స్వతంత్ర దేశం అంటే వారికి ఇవ్వబడింది వాగ్దాన దేశం కనాను దేశానికి నడిపించే నాయకుడయ్యాడు ఆయన. ఆయన చాలా జాగ్రత్తగా ఆ ప్రజలు నడిపించుకుంటూ సుమారు ఇంచుమించుగా ఆ ప్రాంతపు సరిహద్దుల వరకు వాడిని నడిపిస్తూ తీసుకెళ్ళిపోయాడు. మోషే గారిని ఆ కాలంలో దేవుడు ఒక నాయకుడిగా పుట్టిస్తే ఈ నాయకుడు ఇశ్రాయేలీల్ని ఐగుప్తు దేశపు బానిసత్వంలో నుంచి, బంధకాల్లో నుంచి, దాస్యత్వంలో నుంచి విడిపించి వారిని కనాను అనే స్వతంత్ర దేశానికి నడిపించారు. ఇది ఎందుకు రాయబడింది? క్రొత్త నిబంధనలో ఉంటున్న యేసుక్రీస్తుకి మోషే గారు ఒక సాదృశ్యమని, ఒక నీడలాంటి వాడని మనందరికీ తెలుసు. అయితే మోషే గారి ద్వారా యేసుక్రీస్తులో మనం ఏ గుణాలను చూడాలంటే, యేసుక్రీస్తు కూడా ఈ లోకానికి ఫరో కుమార్తె యొక్క కుమారుడిని అనిపించుకోకుండా ఐగుప్తు సింహాసనాన్ని వదులుకుని ఫరో ఎలాగైతే తన ప్రజల కోసం వచ్చాడో, అలాగే యేసుక్రీస్తు వారు కూడా తన తండ్రి సింహాసనాన్ని దేవునితో సమానంగా ఉండే భాగ్యాన్ని విడిచిపెట్టి ఈ లోకానికి మన కోసం వచ్చాడు. ఎందుకు ఈ లోకానికి వచ్చాడు ఆయన అంటే, ఐగుప్తులో దాసులుగా ఉన్న వారి కోసం మోషే వచ్చినట్లుగా ఈ లోకంలో పాపులుగా ఉన్న మన కోసం యేసయ్య వచ్చాడు ఈ లోకానికి. ఎందుకు వచ్చాడు అంటే, ఈ పాపపు లోకంలో నుండి ఏమండి, పాపరహిత లోకమైన పరలోకానికి మనల్ని అందరినీ నడిపించడానికి ఆయన వచ్చాడు. ఆ కాలంలో మోషే ఇశ్రాయేలు నడిపించే నాయకుడైతే, ఈ కాలంలో దేవుని పిల్లలమైన మనల్ని ఈ లోకపు పాపంలో నుంచి పాపరహిత లోకానికి నడిపించడానికే దేవుడు పంపగా వచ్చిన నాయకుడు. ఈ నాయకత్వం కిందకే మనమంతా రావాలి. ఇప్పుడు యేసుక్రీస్తు నాయకత్వం కిందకే మనం రాకపోతే ఈ పాపలోకంలో ఈ లోకంతో పాటు మనం కూడా అంతమైపోతాం. కాబట్టి మనం స్వతంత్ర దేశానికి, కనాను, పరమకనానికి, పాపరహిత లోకం, దేవుడున్న లోకం, తేజోవాసుల నివాసమైన ఆ పరలోకానికి మనం అర్హత సాధించాలన్నా, మనం వెళ్ళాలన్నా ఈ యేసుక్రీస్తు యొక్క నాయకత్వం కిందకు వచ్చి ఆయన ముందు నడిచాడు మనకంటే ముందు. మోషే గారు తన మంద కంటే ముందు, అంటే ఇశ్రాయేల్ కంటే ముందు కర్రతో నడుస్తున్నాడు. అలాగా యేసుక్రీస్తు వారు మనకంటే ముందు నడిచాడు, జీవిత మార్గంలో నడిచాడు. అలాగే పరలోకానికి కూడా ఆయన ముందుగా నడిచాడు మనల్ని నడిపించడానికి. అందుకే చెప్పాడు, నేను వెళ్తున్నాను, నేను వెళ్ళు చోటు మీరు ఉండులాగున నేను మీకోసం స్థలము సిద్ధపరచ వెళుతున్నానని చెప్పాడు. కాబట్టి మనం యేసుక్రీస్తు నాయకత్వం కిందకు వచ్చి ఆయన మందలో గొర్రెగా మనం కూడా నడిస్తే మనం పరలోకాన్ని సాధించగలం. అట్టి ధన్యత దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించును గాక.